నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా ప్రతి ముప్పై ఓటర్లకి ఒక పరిశీలకుల్ని పెట్టడం అనేటువంటి జరిగింది. ఒక సమన్వయకర్తగా గుర్తించబడినటువంటి లీడర్ని దీనికి అపాయింట్ చేసేసి వాళ్ళకి ముప్పై మందిని ఓటర్లు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పటికే దాదాపుగా మరి ఒకటి రెండు రౌండ్లు వాళ్ళతో మాట్లాడడం అనేటువంటి జరిగింది. ఒకరిద్దరికి సరైనటువంటి టెక్నాలజీ అర్థం కాక కొంత ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. దాన్ని కూడా తొందరలో అధిగమించి కంప్లీట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరి కూటమి ప్రభుత్వం బలపరిచినటువంటి ఆలపాటి రాజా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం అనేటువంటి జరుగుతుంది. ఇది ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఆలపాటి రాజా గారికి భారీ మోతాదులో మెజార్టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇకపోతే నియోజకవర్గంలో సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటి పరిష్కరించబడుతున్నాయి. అయితే విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ లో కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికీ కూడా మెసేజ్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. లోకేష్ బాబు గారు ప్రత్యక్షంగా మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టకూడదు, మీకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్లు ఏవైతే ఉన్నాయో వైసీపీలో ఏవైతే పెండింగ్ పెట్టారో వాటన్నిటిని కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ ఏ ప్రభుత్వం చేశారన్నది ముఖ్యం కాదు, కానీ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ముఖ్యం కాబట్టి దీని మీద ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడైనా ఏ విద్యార్థికైనా ఇబ్బందులుంటే వెంటనే మన ఎమ్మెల్యే కార్యాలయానికి ఫోన్ చేసినా కూడా వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా విద్యార్థులను ఇబ్బంది పెట్టే ప్రసక్తి ఈ నియోజకవర్గంలో ఉండదు.
అంటే ప్రధానంగా గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి విద్యార్థుల మీద ప్రభావం పడే పరిస్థితి.
ఇక్కడ మనకు అది ఏముండదు దాని మీద, ఎందుకంటే ఇప్పుడు చదివేటటువంటి వాళ్ళకి ఓటు హక్కు ఉండదు. ఎందుకంటే గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత వాళ్ళకి మూడేళ్ళ తర్వాతనే ఓటు హక్కు ఉంటది. బట్ ఇక్కడ ఓట్ల గురించి కాదు, విద్యార్థుల భవిష్యత్తుల గురించి ఆల్రెడీ ప్రభుత్వం నిర్ణయించింది. ఫీజు రియంబర్స్మెంట్ లో ఎలాంటి అలసత్వం ఉండదు, నేరుగా ఇన్స్టిట్యూషన్స్ కే వేయడం అనేటువంటి జరుగుతుంది.